రాయదుర్గం పట్టణంలో ఈరోజు శాంతినగర్ నుంచి మొదలుకొని మున్సిపల్ కార్యాలయం వరకు కూడా అనేక సర్కిళ్ళలో మనకు వినాయక సర్కిల్ అయితేనేమి, అటు కణేకల్ రోడ్ అయితేనేమి, మొళకామూరు రోడ్ అయితేనేమి, అజీజా సినిమా ఏరియా అయితేనేమి, ఇలా అన్ని ఏరియాలో కూడా పశువులు విపరీతంగా ఉన్నాయి. అంటే ఆ పశువుల యాజమాన్యం వదిలేశారు బయటని. అవి ఏం చేసినాయి, మధ్య రోడ్లోకి వచ్చి ఎక్కడ చూస్తే అక్కడ తిష్ట వేసి కూర్చున్నాయి. వీటి వల్ల వాహనదారులు మళ్ళా బాటసారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాహనాలు నిలిపి నిలిపిపోయే పరిస్థితి, ఎప్పుడు ఎవరిపైన ఏం దాడి చేస్తాయో తెలియలేని పరిస్థితి. వీటిని నియంత్రించాలని చెప్పేసి ఈరోజు కమిషనర్ గారికి కూడా మేము ఒకటి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అయినా కూడా కమిషనర్ కూడా స్పందించి ఒక రెండు మూడు రోజుల సమస్య పరిష్కారం కోసము మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేయడం కూడా జరిగింది. ఇంకొక పక్క ఏమంటే కోతులు విపరీతంగా ఉన్నాయి. వందల సంఖ్యలో కోతులు ఒక్కొక్కసారి ఒక్కొక్క వీధిలో పడి మనుషులపైన కూడా వచ్చి అవి దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఒక పక్క కుక్కలు, ఈ విధంగా అన్ని రకాలుగా పశువులు ఈరోజు రాయదుర్గం పట్టణం అంతా పశువుల మయమైపోయాయి. కాబట్టి ఇప్పటికైనా వాటి యాజమాన్యంతో మాట్లాడి, పశువుల యాజమాన్యంతో మాట్లాడి, ఆవులైతేనేమి, ఎద్దులైతేనేమి, దూడలైతేనేమి, ఈ విధంగా అనేక రకాలుగా అందులో వాటికి కూడా ఏదో ఒక రకమైన జబ్బు కూడా వచ్చింది. వాటి వల్ల కూడా ప్రజలకు ప్రబలే అవకాశం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు మురికి కాలువలు, చెత్త కాలువలు ఇవన్నీ కూడా మార్కెట్ యార్డ్ అయితేనేమి, గోపాలస్వామి గుడి ఏరియా అయితేనేమి, ఎక్కడైనా చూసినా కూడా మురికి కాలువలు చెత్త ఎక్కడిదక్కడే వదిలేసినారు. వీటి వల్ల దోమలు దోమలు బాగా ప్రబలిపోతా ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు పట్టణంలో అన్ని ఏరియాలో కూడా అక్కడ జ్వరాలు అక్కడక్కడ స్టార్ట్ అయినాయి. దానికి తోడు వర్షం కూడా వచ్చి చిత్తడి చిత్తడి అయిపోతూ ఉంది. ఈ దోమల వల్ల డెంగ్యూ, మలేరియా ఇలాంటి రోగాల బారిన పడుతూ ఉంటారు. కాబట్టి వాటికి కూడా బ్లీచింగ్ పౌడర్ వేసి ఆ దోమల్ని అరికట్టేదానికి మళ్ళీ మున్సిపాలిటీ యంత్రాంగము చర్యలు తీసుకోవాలా. మళ్ళీ ఈ చర్యలు తీసుకొని అక్కడ ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకొని తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కూడా ఎక్కడ కానీ అపరిశుభ్రత లేకోకుండా శుభ్ర శుభ్రంగా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాం. ఈ సమస్య కూడా మూడు నాలుగు రోజుల వరకు మేము వెయిట్ చేసి చూస్తాము. సమస్య పరిష్కారం కాకుండా ఈ సమస్య పరిష్కారం కోసము కాలనీ వాసులతో, అక్కడ వీధి వాసులతో తీసుకొచ్చి పరిష్కారం అయ్యేంత వరకు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని బయట ఇస్తామని చెప్పేసి తెలియజేస్తాం.